కోడి ముందా గుడ్డు ముందా అనే యూనివర్సల్ క్వశ్చన్ కి ఆన్సర్ అయితే ఎవ్వరు చేయలేరు. కానీ మనం ఇప్పుడైతే కోడిగుడ్లతో గుడ్డు కారం పులుసు తయారు చేసేసుకుందాం. ఎలా అనేది చూసేయండి. ఉప్పు వేసిన వాటర్లో కోడిగుడ్లని మంచిగా ఉడకబెట్టేసి తొక్కదీసి ఘాటు పెట్టి పొయ్యి వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని నూనె వంచుకుని అందులోకి ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఈ కోడిగుడ్లను వేసుకుని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లోకి నూనె వంచుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకొని బాగా మగ్గించుకొని అవి మగ్గిన తర్వాత టమాటో ప్యూరీ వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. అందులోకి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా యాడ్ చేసుకుని బాగా ఉడికించుకొని ఆ తర్వాత చింతపండు గుజ్జు, కొత్తిమీర, కొంచెం వాటర్, అలాగే బెల్లం ముక్క యాడ్ చేసుకుని బాగా ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను అందులోకి యాడ్ చేసుకొని మూత పెట్టి 10 నిమిషాలు మగ్గించుకుంటే కోడిగుడ్డు కారం పులుసు తయారైపోయింది. టేస్ట్ చేయండి, అద్రిపోతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసేయండి.